శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో జనవరి 2024 వృశ్చిక రాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముందుగా VMK Astro-Numerology channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈ నూతన సంవత్సరంలో మీరు చేపట్టబోయే ప్రతి కార్యక్రమం విజయవంతం కావాలని, ప్రతి వారికి కూడా ఆరోగ్యం, ఆనందం, విజయం ప్రాప్తించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ వృశ్చిక రాశి మాస ఫలితాలు. రాశ్యాధిపతి కుజుడు. వృశ్చిక రాశిలో విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క ఫలితాలు వర్తిస్తాయి. ఏం చూడబోతున్నాం ఈ వీడియోలో అంటే విద్య, ప్రేమ, వృత్తి, వ్యాపారం, ధనం, ఇన్వెస్ట్మెంట్, ఆరోగ్యం ఇవన్నీ కూడా చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి చూసిన తర్వాత ఫలితాల్లోకి వెళ్తే బాగుంటుంది. సో మొదటిగా రాశ్యాధిపతి కుజుడు ఈ మాసమంతా కూడా ద్వితీయ స్థానం, ధన కుటుంబ స్థానం అయినటువంటి ఈ యొక్క ధనుసు రాశిలో స్థితి పొంది ఉంటారు. ద్వితీయ పంచమాధిపతి యోగకారకుడు, విలువనిచ్చే గ్రహం కూడా గురుడు అవుతారు వృశ్చిక రాశి మరియు వృశ్చిక లగ్నం వారికి కూడా. సో అలాంటి గురుడులో మార్పు ఏంటంటే డిసెంబర్ 31వ తారీఖు వరకు కూడా వక్రగతి చెందిన గురుగ్రహం జనవరి 1వ తారీఖు నుండి ఫార్వర్డ్ మోషన్లో వక్రగతిని వదిలి మేషరాశిలోనే ముందుకు వెళ్ళబోతున్నారు. ఇది ఒక శుభపరిణామం అని చెప్పవచ్చు. తృతీయ చతుర్థాధిపతి శనైశ్వరుడు, ఆయన కూడా ఫార్వర్డ్ మోషన్లోనే కుంభరాశిలో మూల త్రికోణ రాశిలో ఉన్నారండి. 7 మరియు 12వ స్థానాధిపతి శుక్రుడు అవుతారు. ఈ యొక్క శుక్రుడు 18 జనవరి వరకు కూడా మీ యొక్క జన్మరాశి అయినటువంటి వృశ్చికంలో ఉంటారు. 19 జనవరి నుండి ద్వితీయ స్థానం అయినటువంటి ధనుసు రాశిలో స్థితి పొందబోతున్నారు. అంటే అష్టమ లాభాధిపతి బుధుడు మీ యొక్క జన్మరాశిలో జనవరి 7వ తారీఖు వరకు ఉండి 8వ తారీఖు నుండి ద్వితీయ స్థానానికి వెళ్ళబోతున్నారు. మరి దశమాధిపతి రవి, ఈ యొక్క రవి 14 జనవరి వరకు కూడా మీకు ద్వితీయ స్థానంలో ధనుసు రాశిలో ఉండి 15 జనవరి నుండి తృతీయ స్థానం అయినటువంటి యొక్క మకర రాశిలో స్థితి పొందబోతున్నారు. రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు మీనంలో పంచమంలో ఉన్నారు. కేతు వచ్చి మీకు లాభస్థానం అయినటువంటి ఏకాదశ భావం అయినటువంటి ఈ యొక్క కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారండి. మరి ఫలితాల విషయానికి వచ్చే వరకు మొదటిగా విద్యార్థులకు ఎలా ఉంటుంది? సహజంగా పంచమ స్థానం గురు బుధులు విద్యకు ప్రముఖ కారకులు. పంచమ స్థానంలో రాహు ఉన్నారండి. ఆ ఇంటి ముందర గురుడు వచ్చి 6వ స్థానంలో ఉన్నారు. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు అయితేనేమి, పోటీ పరీక్షలకు అంటే ఈ గవర్నమెంట్ ఉద్యోగాలైనా పర్వాలేదు, సో వారికి కూడా జనవరి మాసంలో మంచి ఫలితం ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. రెగ్యులర్గా higher education పర్సూ చేస్తూ ఉంటారు. అలాంటి వారికి ఏంటంటే పంచమంలో రాహు కాబట్టి టెక్నాలజీ, IT, computers, electronics ఇలాంటి విద్యలో ఉన్న వారికి బాగుంటుంది. కానీ మిగతా కోర్సు తీసుకున్నప్పుడు ఏంటంటే 5లో రాహు ఉంటే కాస్త మైండ్ డైవర్ట్ చేయటం, కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడం కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఫోకస్డ్గా ఉండి ఏం చదువుతున్నాం, ఏ సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి, ఎంతవరకు మనం ఏ టాపిక్ కంప్లీట్ చేయాలి, ఇలా కనుక ప్లాన్ చేసుకొని కనుక ముందుకు వెళ్తే కనుక గోల్స్ మీద ఫోకస్ అనేది ఎప్పుడైతే ఉంటుందో సో మైండ్ డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుందండి. So I have to be focused. మరి డిగ్రీ స్థాయి విద్యార్థులు చతుర్థంలో శని ఉన్నారు, బాగానే ఉన్నారు కాబట్టి బాగానే ఉంది. higher education పీజీ విద్యార్థులకు మాత్రం కాస్త ఆ విధంగా కనపడుతూ ఉంది. మరి వృత్తిలో ఎలా ఉంటుంది వృశ్చిక రాశి వారికి అన్నప్పుడు దశమం ఎవరు? రవి అవుతారండి. ఈ యొక్క రవి మీకు ద్వితీయ స్థానంలో 14 జనవరి వరకు ఉంటారు. 10 2 సంబంధం అంటే 2 అంటే ధనస్థానం, ధనము, 10 అంటే వృత్తి. వృత్తి ద్వారా రావాల్సిన ధనం వస్తుంది. పెండింగ్ అమౌంట్ ఏదైనా ఉంటే తప్పకుండా వస్తుంది. ఇంక్రిమెంట్ రిలీజ్ అవ్వాలంటే వస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగులు అయ్యి ఉండి వృశ్చిక రాశి వారు అంటే గ్యారంటీ ఇంక్రిమెంట్ ఏదైనా పాత అమౌంట్ ఏదైనా ఉంటే కూడా తప్పనిసరిగా వస్తుంది. అదేవిధంగా మీకు ద్వితీయంలో రవి ఉండి యువకారకుడు విలువనిచ్చే గ్రహమైనటువంటి గురుడు చూస్తూ ఉన్నారు. ఆయన ఒకరిగతిని వదిలి చూస్తూ ఉన్నారు. మీకు రావాల్సిన గుర్తింపు వస్తుంది. మీకు సీనియర్స్ కానీ కొలీగ్స్ కానీ వారి యొక్క సహాయ సహకారాలు కూడా మెండుగా ఉంటాయని చెప్పవచ్చండి. So that is the positive symptom. మరి 17 జనవరి నుండి 3వ స్థానానికి వెళ్తున్నాడు ఈ యొక్క రవి దశమాధిపతి. అంటే వృత్తి ద్వారా మీరు ప్రయాణాలు చేయటం, ఏదైనా సెమినార్స్ కానీ ట్రైనింగ్ సెషన్స్ కానీ అటెండ్ కావటం లాంటివి కూడా చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రయాణాలు చేస్తారు అని చెప్పవచ్చు. మరి కొంతమంది ఉద్యోగపరంగా బహుదూర ప్రయాణాలు, విదేశీయానం కావచ్చు, ఉన్న బ్రాంచ్లోనే కొంత మార్పు కూడా తీసుకున్న ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. వ్యాపారంలో ఎలా ఉంటుంది అని అంటే వ్యాపారాధిపతి శుక్రుడు. ఆయన మీకు ఈ మాసంలో మీ యొక్క జన్మరాశిలో వృశ్చికంలో ఉన్నారు 18 జనవరి వరకు కూడా. మీ యొక్క జీవిత భాగస్వామి అయితేనేంటి, మీకు ఒక business పార్ట్నర్ కనుక ఉండి ఉంటే వారి యొక్క సహకారం తోటి మీరు చక్కగా ముందుకు తీసుకెళ్తారు మీ యొక్క వ్యాపారాన్ని అని చెప్పవచ్చు. ఎప్పుడైతే ఈ 19 జనవరి నుండి శుక్రుడు ద్వితీయ ధనస్థానానికి వెళ్తారో వ్యాపారం ద్వారా ధన సంపాదన ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే కుటుంబ వ్యాపారం అయితే ముందుగా చక్కగా ముందుకు వెళ్తుంది. బంధుమిత్రులతో కావచ్చు, కుటుంబ సభ్యులతో కాబట్టి చేసే వ్యాపారాలు అయితే మాత్రం అద్భుతంగా ఉంటాయని చెప్పవచ్చు. మరి ఖర్చు విషయానికి వచ్చే వరకు వ్యయాధిపతి కూడా శుక్రుడే అవుతారు, ద్వితీయంలో ఉన్నారు. ఇంట్లో స్త్రీల పరంగా ఖర్చు కావచ్చు, కుటుంబ సభ్యుల పరంగా కావచ్చు, మీ గురించి కూడా కాస్త ఖర్చు అనేది ఈ మాసంలో గోచరిస్తూ ఉంది. డబ్బులు వస్తాయి, ఖర్చు కూడా ఉంటుంది. కాబట్టి సో వృధా ఖర్చు నియంత్రించుకోగలిగితే మనీని సేవ్ చేసినట్టుగానే మనం భావించాలండి. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లాంటివి కూడా బాగుంటాయి. అష్టమాధిపతి కూడా 8 జనవరి నుండి మీకు ధనస్థానానికి వస్తున్నారు. అంటే ఏదైనా ఇన్సూర్డ్ మనీ ఉంటుంది, ఎప్పుడో ఇన్సూరెన్స్ కట్టేసి ఉంటారు, లేకుంటే ఏదైనా ఏదైనా క్లెయిమ్ చేసి ఉంటారు, అలాంటిది మర్చిపోయి ఉండొచ్చు కొంతకాలం, లేకుంటే ఎప్పుడూ లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్ చేసి ఉంటారు. అలాంటిది కూడా ఫ్లవరిష్ అవ్వటము, కొంత రేటు పెరగటము అనేది డెఫినెట్గా మీకు జరుగుతుంది. మీకు ఈ మాసంలో ఎంత టఫ్ ఉన్నా సరే సమయానికి మాత్రం ధనం అనేది గ్యారంటీగా అందుతుంది. గురుడు కూడా చూస్తున్నారు స్వస్థానాన్ని, కాబట్టి ధనానికి ఈ మాసంలో ఇబ్బంది పడే అవకాశమే లేదు. వాక్కు ఎలా ఉంటుందంటే రాష్ట్రాధిపతి కుజుడు ద్వితీయంలో ఉన్నారు. సో వాక్కు స్థానం కదా, శక్తివంతుడు కాబట్టి ఏంటి, కుజుడు శక్తి కారకుడు. ఎంతైనా కుజుడు కుజుడే మిత్రస్థానం అయినా కూడా కాబట్టి ఏంటంటే కొంచెం సౌమ్యత అనేది వాయిస్లో కనుక ఉంటే డెఫినెట్గా బాగుంటుంది. ఎందుకంటే మాటలే మూటలు అంటారు. అంటే మాటలు మన కమ్యూనికేషన్. సో ఆ ధనాన్ని కానీ ప్రాపర్టీని కానీ లేకపోతే కనుక కొన్ని కొన్ని పాజిటివ్ విషయాలు కానీ జరుగుతాయి. మనం ఒక ఆర్గనైజేషన్లో పనిచేస్తూ ఎంతో ఎఫిషియన్సీ కలిగి ఉండి కూడా అవుట్ రేట్గానో లేకపోతే నెగిటివ్గానో మాట్లాడుతూ ఉంటే రావాల్సిన అవకాశాలు, రావాల్సిన ప్రమోషన్లు కొంతమంది కోల్పోయే అవకాశం ఉంది. అందుకనే మాటలే మూటలు అంటారు. సో అదొకటి. సో వృత్తిలో చూసాము, వ్యాపారం చూసాము, విద్య, ఇన్వెస్ట్మెంట్ ఎలా ఉంటుంది. పంచమంలో రాహు, పంచమాధిపతి 6లో ఉన్నారు, లాభాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి ఇన్వెస్ట్ చేయండి జాగ్రత్తగా. సో రాహు 5లో ఉన్నారు కాబట్టి అత్యాశకు వెళ్లకుండా స్టేబుల్గా ఇన్వెస్ట్ stock market అనుకోండి, ఒక 20-30% గెయిన్ అయితే వెంటనే బయటకు వచ్చేయటం, ఇలా తెలివిగా చేసుకోగలిగితే మాత్రం బాగుంటుంది. సో 11వ స్థానంలో ఏకాదశ భావంలో కేతు ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఏంటంటే కొంతమంది నెట్వర్క్ నుంచి కానీ ఫ్రెండ్స్ నుంచి కానీ అనుకోకుండా కొంతమంది దూరం అవ్వటం, మరికొంతమంది పాత మిత్రులు కూడా వచ్చి కలిసి యాడ్ అవ్వడం, గెట్ టుగెదర్ లాంటివి ఇలాంటివి కూడా తప్పనిసరిగా జరుగుతాయి. ఏదైనా ఫంక్షన్లు కావచ్చు, పండుగల పరంగా కావచ్చు, ఫ్రెండ్స్ బంధుమిత్రులు కలుసుకునే అవకాశం బలంగా ఉంది. ఎందుకనంటే ద్వితీయంలో శుక్రుడు ఉన్నారు, బుధుడు ఉన్నారు, రాశాధిపతి కుజుడు కూడా ఉన్నారు. సో కాబట్టి ఏంటంటే సో వ్యాపారం ద్వారా, వృత్తి ద్వారా ఈ మాసంలో ధన సంపాదన అయితే బాగుందండి. ప్రాపర్టీ విషయంలో చూస్తే చతుర్థంలో శని ఉన్నారు, బాగానే ఉన్నారు. కాబట్టి ఏంటంటే మీరు ఇన్వెస్ట్మెంట్ కూడా చేయడానికి అవకాశం ఉంది, వాహన సౌఖ్యం కూడా కలుగుతుంది. ప్రాపర్టీ ఇన్వెస్ట్ చేయడానికి పర్వాలేదు అన్నట్టుగానే ఉంది. ఎలాంటి అంత not so నెగిటివ్గా ఏమి మనకు కనపడట్లేదు. మరి వృశ్చిక రాశి వారికి ఆరోగ్య విషయంలో ఎలా ఉంటుందయ్యా అని అంటే రాష్ట్రాధిపతి కుజుడు ద్వితీయంలో ఉన్నారు, ఉండి ఆయన పంచమ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు. 6 అంటే జనరల్గా రోగస్థానం. సో పంచమాన్ని వీక్షిస్తూ ఉన్నారు కాబట్టి హెల్తీగా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు, నో డౌట్. సో కాకపోతే ఈ యొక్క టీత్కి సంబంధమైన ఇబ్బందులు కావచ్చు, కంటికి సంబంధమైన ఇబ్బందులు ఏదైనా ఉంటే కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం, కళ్ళు మంటలుగా అనిపించడం ఇలాంటిది కాస్త కనిపిస్తూ ఉందండి. సో అదర్వైజ్ health పరంగా పెద్ద మేజర్గా మనకు డిస్టర్బెన్స్ అనేది ఏమీ కనపడట్లేదు. సో ముఖ్యంగా ఏంటంటే remedies విషయంలో దశమాధిపతి రవి ద్వితీయంలో రెండో వారం వరకు ఉంటారు. తర్వాత ఏంటంటే తృతీయ స్థానానికి శత్రుక్షేత్రానికి వెళ్తున్నారు. సో కాబట్టి ఏంటంటే వృత్తిలో మీరు చేసేటువంటి కార్యక్రమం కానీ ఏదైనా సొంతంగా ప్రాజెక్ట్ చేద్దాం అనుకున్నా కానీ అది సక్సెస్ కావాలంటే రవికి అంటే అర్ఘ్యం, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం, ఆదిత్య హృదయం పఠనం చేయటం మంచి ఫలితం ఇస్తుంది. అదేవిధంగా గురు కుజ కోణ స్థితిలో ఉంది కాబట్టి ఏంటంటే ముఖ్యంగా ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, శివారాధన కూడా మంచి ఫలితం ఇస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క అష్టమాధిపతి బుధుడు కూడా మీకు ధన కుటుంబ స్థానంలో ఉన్నారు కాబట్టి ఏంటంటే ఈ యొక్క అష్టమం అంటే సడన్ థింగ్ అండి, నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే సో ఈ బుధుడు గ్రహస్థితి కనుక ద్వితీయంలో ఉంది కాబట్టి ఏదైనా మీరు సహాయం చేయగలిగితే విద్యార్థులకు కావచ్చు, బుధుడు అంటే చిన్నపిల్లలు, education కాబట్టి వారికి పుస్తక రూపేణ, బుక్స్ రూపేణ హెల్ప్ చేయొచ్చు. అదేవిధంగా బుధవారం పూట మీరు ఏంటంటే ఈ యొక్క నానబెట్టిన పెసలు, గుండు పెసలు కూడా ఆవుకు తినిపించడం వల్ల బుధవారం కూడా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.